హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ అండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా ఈజీ ప్రాసెస్ అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి ప్రాసెస్ చూద్దామా అండి. దీనికోసం నేను ఒక 5 ఎగ్స్ని అయితే ఇలా ఉడకపెట్టి తీసుకున్నానండి. ఇలా ఎగ్స్ని ఒక 15 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికిస్తే త్వరగా ఉడుకుతాయి. మునిగే వరకు వాటర్, అందులో కొంచెం సాల్ట్ వేస్తే దానిపైన ఉన్న షెల్ తొందరగా రిమూవ్ అవుతుందండి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత వీటిపైన ఇలా మనము ఇలా ఘాట్లను అయితే పెట్టుకోవాలండి. ఆ ఘాట్లు పెట్టడం వలన వీటికి ఉప్పు, కారం, మసాలా అనేవి బాగా పట్టుకుంటాయండి. ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా తరిగిన ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడానికి చాలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ఆనియన్స్ అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఆ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక గిన్నెలోకి మార్చుకోవాలండి. తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇందులో ఒక అల్లం ముక్క, పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా వేసుకోవాలండి. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. గ్రేవీ మంచి టేస్ట్ రావడానికి ఒక 10 కాజుని కూడా వేసుకోవాలండి. ఈ గ్రేవీ స్పైసీగా ఉండడానికి 4 లవంగాలని, ఒక దాల్చిన చెక్కనైతే వేసుకోవాలండి. ఇలా కాడలుగా ఉన్న కొత్తిమీరనైతే వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఇందులోకి మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా మనకు ఇప్పుడు పేస్ట్ అనేది తయారైపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లో ఘాట్లు పెట్టిన గుడ్లను ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఎగ్స్ పైన క్రిస్పీగా వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇలా పైన గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలండి. అదే ప్యాన్లోకి ఇందాక గ్రేవీ చేసి పెట్టుకున్నది వేసుకోవాలండి. అలాగే 2 బిర్యానీ ఆకులు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న గిన్నెలోకి కొన్ని వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం గ్రేవీని కలిపేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారము. కారం కొంచెం స్పైసీగా తింటే ఇంకో కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో నుండి ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది ఇంకా చాలా టేస్టీగా తయారవుతుందండి. ఇలా 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం దీంట్లోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ ఇందాక పెరుగు తీసుకున్నాం కదా, ఆ పెరుగులో నుంచి కొంచెం వాటర్ కలుపుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనకి ఇందులో ఉన్న మసాలా అనేది బాగా ఉడుకుతుంది. తర్వాత దీంట్లోకి ఇందాక తీసి పెట్టుకున్న గుడ్లని అయితే ఇందులో ఇలా వేసుకోవాలండి. గుడ్లని మెల్లగా అటు ఇటు కదుపుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్న మసాలా అనేది ఈ గుడ్లకు పట్టుకొని గుడ్లు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, గుడ్లని ఎక్కువగా కదిపితే మళ్ళీ అవి విచ్చుకుపోతాయి కాబట్టి మెల్లిగా వాటిని కదుపుకోవాలి. ఇలా కర్రీ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఇలా మగ్గనిచ్చాలండి. చూడండి, ఇలా 5 మినిట్స్ మూత పెట్టేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా మూత ఓపెన్ చేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, కసూరి మేతి వేసుకొని కాసేపు ఇలాగే మూత పెట్టుకొని మగ్గనిచ్చాలి. చూడండి, ఇప్పుడు టేస్టీగా రెడీ అవుతుందండి. ఎగ్ మసాలా కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో ఎలా కుదిరిందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe to my channel.